అలుక మానవే చిలకల కొరికి అంటూ సూపర్ సాంగ్తో వచ్చేస్తున్నారు స్వర్ణ గారు, అలాగే రాజశేఖర్ గారు. మన ఇప్పుడు నడిచొచ్చే కృష్ణుడు, కలియుగ కృష్ణుడు వచ్చేసారు.
ప్రియా, ఏమిటి సత్య అలిగితివా? ఎంతటి నెరజాణవే ఆ వంపులు సొంపులు, ఎంతటి నెరజాణవే. నీకు ఇప్పుడు ఈ చాక్లెట్ ఇస్తాను, ఈ చాక్లెట్ తీసుకొని నాతో గళం కలుపు. అలుక మానవే చిలకల కొలికిలో. బాబు ట్రాక్ సగంలోకి వచ్చింది, మళ్ళీ వెనక్కి. అలుక మానవే చిలకల కొలికిలో తలుపు తీయవే ప్రాణ సఖీ, తలుపు తీయవే ప్రాణ సఖీ.
దారి తప్పి ఇటు చేరితివాని దారి చూసుకోయినా దరికి రాకురా పోయి.
కూరిమి కలిగిన తరుణివి నీవని తరుణము నెరిగియే చేరితినే. కూరిమి కలిగిన తరుణివి నీవని తరుణము నెరిగియే చేరితినే. నీ నెరి నెరి వలపునే కోరితినే, నీ వెర్రి నెరి వలపునే వేడితినే. అలుక మానవే చిలుకల కొలికిలో తలుపు తీయవే ప్రాణ సఖీ, తలుపు తీయవే ప్రాణ సఖీ.
చేసిన బాసలు చెల్లించని మోసగాడివే ఓయి. చేసిన బాసలు చెల్లించని మోసగాడివే ఓయి. ఇక ఆశ లేదు లేదోయి, ఇక ఆశ లేదు పోయి.
దాసు నేరము దండముతో సరి ముసలమాని ఓ వగలాడి. దాసుని నేరము దండముతో సరి ముసలమాని ఓ వగలాడి. నా సరసకు రావే సరసాంగి, నా సరసకు రావే లలితాంగి. అలుక మానవే చిలుకల కొలికిలో తలుపు తీయవే ప్రాణసఖీ, తలుపు తీయవే ప్రాణసఖీ.
Thank you, thank you very much.
ప్రాణసఖి అలుకమాను చాలు చాలు.
హలో, చాక్లెట్ ఇచ్చారుగా, అలాగని ఇంకెప్పుడు.
ఫోన్లే, చాలా చిన్న కానుకతో తృప్తి పడిపోయింది.